కలర్ కాంబినేషన్ ఏ విధంగా ఉన్నది అన్నది మనకైతే కామెంట్లో తెలియజేయండి. Hi, welcome to our channel Chinni Creations. ఈ రోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ డ్రెస్ ఫ్యాబ్రిక్ని అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి బాటమ్ కోసం తీసుకున్న ఫ్యాబ్రిక్. ఇది త్రీ మీటర్స్ తీసుకున్నాము. దీన్ని ఏ విధంగా డిజైన్ చేస్తాము అంటే పైన రిఫరెన్స్లో చూపిస్తున్న విధంగా ఈ క్లాత్ని అయితే మనం బాటమ్ పార్ట్కి యూజ్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి టాప్ పార్ట్ కోసం ఇది కట్ వర్క్తో డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. ఏ విధంగా టర్న్అవుట్ అయింది అన్నది డ్రెస్ రెడీ అయిన తర్వాత మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఈ ఫ్యాబ్రిక్ నేమ్ కావాలి అంటే మనకి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండ్ చాలా smooth and premium quality fabric. ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే నా నమ్మకం, ఈ ఫ్యాబ్రిక్ మీద ఉన్న నా నమ్మకం ఏంటంటే నేను ఈ ఫ్యాబ్రిక్ని గత ఏడెనిమిది సంవత్సరాలుగా యూజ్ చేస్తున్నాను. ఈ ఫ్యాబ్రిక్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా ప్లెయిన్ టాప్స్లో నేను అయితే యూజ్ చేసేసాను. ఈ కలర్ కొంచెం ఈ కాంబినేషన్లో బాగుండిద్ది అనిపించి నేనైతే ఇప్పుడు తీసుకున్నాను. Orange colour, pure orange and Anjaneya Swamy కూడా చాలా ఇష్టం కదా ఈ కలర్, అందుకోసమని నేను ఈ డ్రెస్ని డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ కలర్ కాంబినేషన్లో ఈ డ్రెస్ని ఏ విధంగా డిజైన్ చేస్తే బాగుండిద్ది అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.